ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం అల్లివలస పంచాయతీకి చెందిన పలువురు యువకులు ఆదివారం టీడీపీ, జనసేన పార్టీల నుండి 54 కుటుంబాలు వైసీపీలో చేరారు. వీరికి ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. సీఎం జగన్ పాలన అమలు చేసిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరినట్లు వారు తెలిపారు.
అందరూ కూడా నా నమస్కారం తెలియజేసుకున్నాను బుజ్జి గారికి. ముఖ్యంగా ఈరోజు గోవిందరెడ్డి అనే వ్యక్తి మా యొక్క మత్స్యకార ఏరియాలో ముఖ్యంగా టార్గెట్ పెట్టుకున్నారు. లేనిపోని మాయ మాటలు చెప్పేసి ఈరోజు మేము మా వాళ్ళందరూ కూడా జనసేనలోకి జాయిన్ అయిపోయారని చెప్తున్నారు. దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. మేము అందరం కలిసికట్టుగా ఒకే విధంగా ఒకే తాటిమైన మేము వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకుంటాం. ఎందుకంటే అతని యొక్క మాయ మాటలు మేము తిప్పికొడుతున్నాం. జై జగన్ అనే ఒక నినాదంతో ఈరోజు కిరణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. దగ్గరుండి మేము మన విధంగా తెలియజేసుకుంటున్నాం.
జై జగన్.
అల్లివలస నుంచి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎప్పటి నుంచో అల్లివలస అంటే ఒక ఎన్ని మొక్కలాంటి పార్టీ. అలాంటి ఎన్ని మొక్కల పార్టీలో గ్రామంలో పెద్దలు ప్రెసిడెంట్ కానీ, వెంకటేష్ కానీ, పండు కానీ, బుజ్జి కానీ, అలాగే స్వామి కానీ, పుట్టు ఇలా రకరకాల మొత్తం లీడర్లందరూ సహకారం, అందులో యువక సహకారంతో చాలా పకడ్బందీగా అన్ని విధాలుగా ఆ గ్రామాన్ని వైఎస్ఆర్ పార్టీ కన్సర్న్లో పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో గోవిందుడు అనే వ్యక్తి మా మత్స్యకార గ్రామాలను టార్గెట్ చేసుకొని ఆయన అసలు కొచ్చారులో కనీసం ఆ ఉనికి కూడా లేదు. కొచ్చాల గ్రామంలో గోవిందరెడ్డి అనే వ్యక్తికి బలం లేదు. ఇటువైపు చూసుకున్న కనీసం 10 మంది కూడా వెనకం లేదు. ఈరోజు మా మత్స్యకార గ్రామాల్లో మాలో మాకు చిచ్చులు పెట్టి రకరకాలైన ఈర్ష్యభావాలు కల్పించి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, కిరణ్ గారి నాయకత్వంలో ఇవాళ అన్ని పథకాలు కూడా చాలా అన్ని రకాలు కూడా చాలా పకడ్బందీగా పథకాలు అందుతున్నాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం చాలా మంచిగా పనిచేస్తుంది. చేసినప్పుడు కూడా ఈరోజు వాడు పబ్బం గడుపుకోవడానికి, వాడు బాగుపడడానికి డబ్బులు తీసుకుని కమిషన్ పేరుతో ఈరోజు అన్ని విధాలుగా ఆడు కేవలం మా మత్స్యకారులు చేస్తాడు. ఎందువలన ఏ రెడ్డి గ్రామాలు లేవా? రెడ్డిలు ఎవరైనా రెడ్డి గ్రామాల నుంచి గోవిందరెడ్డి ఎందుకు సపోర్ట్ చేయలేకపోతున్నారు? వాడు మంచి, వాడి తాలూకా బుద్ధి తెలుసు కాబట్టి, వాడు ఎలాంటి వాడో తెలుసు కాబట్టి ఎవడు ఆయన సపోర్ట్ చేయట్లేదు. కాబట్టి మత్స్యకార సోదర సోదరులారా, మీరు మరొకసారి అర్థం చేసుకోండి. మత్స్యకార గ్రామాల నాయకత్వం ఉంది, మత్స్యకార గ్రామాలకు సంబంధించి పార్టీ ఉంది, పార్టీ కన్సర్న్లో అందరం పనిచేస్తున్నాం. దానికి తగ్గట్టుగా మన ఎమ్మెల్యే గొర్రెల కిరణ్ కుమార్ గారు కూడా ఉన్నారు. మనకి ఏ అవసరం వచ్చినా ఏదైనా అన్ని విధాలుగా మన పార్టీ చేదోడు ఓదోడుగా మన కష్టాలు మన సుఖాలు మనం పంచుకుంటున్నాం. ఈ రోజు గోవిందరెడ్డి అనే వ్యక్తి మన మత్స్యకారులకి ఏమైనా పనిచేయగలడా? మత్స్యకారుల పట్ల ఏమైనా సానుకూలం చూపగలడా? మీరు ఆలోచించండి. ఇటువంటి గోవిందరెడ్డి మాయమాటలు నమ్మి దయచేసి మీరు మన గ్రామాల్లో ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు దారి తీయకుండా మన వైఎస్ఆర్ పార్టీకి కిరణ్ గారి నాయకత్వంలో మరొకసారి మీరు ఆలోచించి నాయకత్వాన్ని సపోర్ట్ చేయాలని కోరుతున్నాం.
ఈరోజు ఆ కండువాలు వేసాడు. ఇద్దరు ముగ్గురికి వేయడం, మళ్ళీ అవే కండువాలు మనం మార్చడం, ఇవన్నీ మీరు గమనిస్తున్నాం. కాబట్టి ఈరోజు మత్స్యకారులు కూడా మేమందరం సన్నద్ధమయ్యాం. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ మంచి బలంగా ఉంది. కనీసం గోవిందరెడ్డి ఈసారి కూడా నీ నడకను మార్చుకోకపోతే ఖచ్చితంగా మత్స్యకారుల తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇటువంటి ఈ రోజు నుంచి ఖచ్చితంగా మా మత్స్యకారులందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఉన్నామని చెప్పి ఈ రోజు నీకు తెలియపరుస్తున్నాం. మత్స్యకార గ్రామాలు ఎటువంటి ఇలా దారి తీసినా ఇంకా వేరే రకమైన చేస్తే కబడతారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు నిజంగా నువ్వు నీ రెడ్డి కమ్యూనిటీ నుంచి నువ్వు ఒక్కడిని తీర్చిరాగలవా? ఎవడైనా తెగ నీ వెనకాల నిలబడగలడా? ఇవాళ మా మత్స్యకార గ్రామాల్లో ఏ గ్రామంలో మా మత్స్యకారులు అందరూ ఒక ఏకతాటిగా మా మత్స్యకారులు ఇవాళ వైఎస్ఆర్ పార్టీ సపోర్ట్గా ఉన్నాయి. కాబట్టి నీకు మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం. మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. మీడియా పత్రిక సోదరులందరూ కూడా ఈరోజు మత్స్యకారులందరూ వైఎస్ఆర్ పార్టీకే పగ్గం కడతాం. ఈ ఎచ్చెర్ల నియోజకవర్గం కూడా మళ్ళీ ఎమ్మెల్యేని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి.